నేను ఇరవై మూడవ వార్డు ప్రజెంట్ కౌన్సిలరు పద్మజ. మొన్న మూడు రోజుల క్రితం ఆ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మురళీ గారు మరియు గుర్రం పిన్నమ్మ గారు చేసినటువంటి ఆరోపణలను ఖండిస్తూ మరి మా వార్డు ప్రజలకు, మా బంధుమిత్రులకు కూడా ఒక క్లారిటీ ఇవ్వాలని నేను మీకు ఈ వీడియోను తెలియజేస్తున్నాను. వారు మాకు నేను టీడీపీలోకి వస్తున్న సంగతి మాకు తెలియచెప్పలేదని మురళి మరియు గుర్రం పిన్నమ్మ గారు బాధను వ్యక్తం చేశారు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లో అది నిజం కాదు. ఎందుకంటే వారం ముందే మా తమ్ముడు మురళితో మాట్లాడడం జరిగింది. తర్వాత నేను ఆ అబ్బాయికి నాలుగు సార్లు ఫోన్ చేశాను. గురమ్మ పిన్నమ్మతో కూడా నేను మాట్లాడినాను. గుర్రం పిన్నమ్మ ఒక మాట చెప్పింది, పద్మ నాది ఏముంది అంతా మురళీదేవే, ఒకసారి ఆ అబ్బాయితో మాట్లాడమని చెప్పడం జరిగింది. సరేనే ఆ అబ్బాయికి నేను నాలుగు సార్లు ఫోన్ చేసినాను, విషయం తెలియజేస్తాము, కాలువ శ్రీనివాసులు సారు ఈసారి మీరు మాకు చెయ్యాలా అని చెప్పినారు. కాబట్టి మురళి మేము టీడీపీలోకి వస్తున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మేము టీడీపీలోనే ఉన్నాము కాబట్టి ఆ గౌరవంతో మరీ కూడా టీడీపీ పార్టీలోకి రావాలని నేను అనుకుంటూ ఉన్నాను. మరియు మా పెద్దలు, మరి నా తమ్ముడు, మరి వారి ప్రజలు కూడా అందరు కూడా చాలాసార్లు పిలిచినారు. అంతెందుకు మీరు కూడా ఎన్నోసార్లు గుర్రం పిన్నమ్మ కానీ మురళి మీరు కూడా ఎన్నిసార్లు అక్క మరి ఎప్పుడు టీడీపీలోకి వస్తారు అని మీరు కూడా చెప్పడం జరిగింది కదా. ఇప్పుడు మరి ఇలాగా మాట్లాడడము అనేది అది సమంజసం కాదు. మీకు తెలియపరిచినప్పుడు తెలియపరచుకోకుండా మేమేమైనా టీడీపీ పార్టీలోకి వచ్చి ఉంటే దానికి మీరు ఫీల్ అవ్వాల్సిందే. తర్వాత ఇంకో విషయము, ఏదైనా మీరు కాలువ శ్రీనివాసులతో మీరు మాట్లాడుకోవాలి, అది మాకు ఇంటిమేట్ చేయలేదు అని చెప్పడం అనేది మరి అది కాలువ శ్రీనివాసులతో మీరు మాట్లా కాలువ శ్రీనివాసుల సార్తో మీరు మాట్లాడుకోవాలి. అది మేము మీకు తెలియపరిచినాము, మీకు తెలియకుండా ఏమీ మేము టీడీపీలోకి రాలేదు. ఇంకొక విషయము, వార్డులో ఇన్ఛార్జ్ కానీ లేకపోతే ఆ వార్డులో గల అధికారం కానీ మీకున్న అధికారం కానీ నాకు కావాలను నేను రాలేదు. ఎందుకంటే నేను ప్రజెంట్ కౌన్సిలర్ కౌన్సిలర్గా ఉన్నాను, నాకున్న గౌరవం నాకుంటుంది. నేను ఒకటే అనుకున్నాను, సారు ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా మన పార్టీకి పనిచేయండి అని అన్నప్పుడు మేము ఆలోచిస్తూ ఉన్నాము. ఈసారి గట్టిగా నిర్ణయం తీసుకొని టీడీపీ పార్టీలోకి రా రావడం జరిగింది. మరి మీరు కూడా ఎన్నోసార్లు అన్నారు, ఒకసారి ఈ ఎలక్షన్ల ముందు, ఇప్పుడు వచ్చినటువంటి పోయినసారి ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు అక్క పార్టీలోకి రండి అన్నారు. తర్వాత అప్పుడు కూడా చూద్దాంలే మురళి అన్నాను. తర్వాత మీకు మీరు ఒకసారి అప్పుడున్నటువంటి M L A Ramachandra Reddy, Y S R party M L A Ramachandra Reddy వల్ల కొన్ని కేసుల్లోనూ తర్వాత మీరే చెప్పినారు అది కూడా, అక్క మాకు ఆయన ద్వారా మేము కొన్ని కేసుల్లో ఇరుక్కోవడం జరిగింది, మరియు మమ్మల్ని మూడు సార్లు జైల్లో పెట్టించి కొట్టించినారక, మరియు మా భూమిని లాక్కున్నారు, మాది దాదాపు రెండు మూడు కోట్లు విలువ చేసే మా భూమిని కూడా లాక్కొని ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగిందని మీరే చెప్పినారు. మేము కూడా చాలా బాధపడినామక్క. మరి మీరు ఒకవేళ ఈ పార్టీలో ఉండి మీ ఆయన కూడా అన్యాయం జరిగింది, మీ ఆయన పైన కూడా అభాండాలు వేసి మీ ఆయన పైన కూడా కేసులు పెట్టినారు, కాబట్టి మేము మీకు సింపతి తెలియచేస్తూ మా పార్టీలోకి మీరు వస్తే, మా పార్టీ సభ్యత్వం మీరు తీసుకుంటే మిమ్మల్ని ఇనామినస్ చేస్తామని చెప్పడం కూడా మీరు చేసినారు. అప్పుడు మరి నన్ను పార్టీ మీరు మారుస్తున్నట్టు కాదా? ఇప్పుడు మీరు అంటున్నారు ఆ యొక్క అన్ని పార్టీలు మార్చి, పిన్నమ్మ గారు ఆరోపణ చేస్తున్నారు, అన్ని పార్టీలు మార్చి మరి ఇప్పుడు టీడీపీలోకి వచ్చిన వాళ్ళకి మీరు పెత్తనం కడత కట్టబడితే ఎట్లా అని అంటున్నారు. మేము మీకు పెత్తనం అడగలేదు కదా, మేము మీతో పాటు కలిసి ఉందామని వచ్చినాము. అప్పుడు మీరు పిలిచినప్పుడు కలిసి ఉండడానికే మమ్మల్ని పిలిచినారు కదా. అప్పుడు మమ్మ మా పైన చూపించిన అభిమానము, అప్పుడు చూపించిన సింపతి మరి ఇప్పుడు ఏమయ్యింది? ఇప్పుడు ఎందుకు ఇలాగా మీరు మాట్లాడుతున్నారు? అది ఒకటి. ఇంకొకటి, నన్ను పార్టీలు మార్చినారు, పార్టీలు పార్టీలు మార్చినారని మీరు అంటున్నారు మురళీ గుర్రం పిన్నమ్మ గారు. మరి మొట్టమొదట మీ అమ్మ వచ్చి మురళిని, పద్మ మీ మామ కూడా ఇప్పుడు రా అది గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి దగ్గర అనుచరుడిగా పనిచేస్తున్నా మీ మామ చనిపోయినప్పటికీ, మరి మీరు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మరి మురళిని మీరు కలుపుకొని పోండి అని చెప్పడం జరిగింది. అప్పుడు మీకు ఎంత కష్టం పరిస్థితిలో ఉన్నారు, అప్పుడు నేను మీకు మీ కుటుంబానికి ఎంత సహాయం చేస్తున్నానో అది మీకు తెలుసు, మీ అమ్మకు మీ అక్క చెల్లెళ్ళకు కావచ్చు. మరి గుర్రం పిన్నమ్మకు నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆమె ఒక గట్టెక్కలేని గడ్డి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆమెను ఎట్లా సేవ్ చేసినానని కూడా అది కూడా మీకు మీకు తెలుసు అది. మరి అది దాంతో మీరు అర్థం చేసుకోకుండా మరి ఈరోజు ఈ విధంగా నన్ను ఆరోపణ చేయడం అది మీ విజ్ఞతకు మీ విధేయతకే వదిలేస్తున్నాను. ఇంకొకటి, మొట్టమొదట నిన్ను మీ అమ్మ చెప్పిన తర్వాత మీ అమ్మ వచ్చి నాతోనూ నా భర్తతోనూ నాగేంద్ర పద్మ మురళీకి ఏదైనా అవకాశం కల్పించండి, మీరు ఖచ్చితంగా మీతో కలుపుకొని పోండి అని మీ అమ్మ చెప్పడం వల్ల మేమిద్దరు కూడా, నేను నా భర్త నిన్ను ఇరవై మూడో వార్డు బూత్ కమిటీ సభ్యత్వం ఇచ్చి బూత్ కమిటీ సెక్రటరీ గాను మా తమ్ముని ప్రెసిడెంట్ గాను చేయడం జరిగింది. అప్పుడు నువ్వు కొన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉండి పార్టీకి పనిచేసినావు. పార్టీకి పనిచేసిన తర్వాత ఒకరోజు మీ అమ్మ పద్మ ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడో ఒక ఏరియాలో మీరు స్టోర్ చేస్తున్నారు, అంటే వేరే వాళ్ళతో స్టోర్ చేస్తూ ఉన్నారు. పద్మ ఒకటి స్టోర్ డీలర్షిప్ మురళికి ఇప్పించండి, దాంతో మాకు ఉన్న కష్టాలు తీరిపోతాయని మీ అమ్మ చెప్పడం జరిగింది. అప్పుడు మీ కుటుంబ పరిస్థితి నాకు తెలుసు కాబట్టి అవును కదా అని నేను మా ఆయన ఒకసారి డైరెక్టుగా గోపాల్ రెడ్డి గారికి నిన్ను పిలుచుకొని పోయి మా ఆయన అన్న ఇతను ఆంజనేయులు అన్న కొడుకు, మీ ఫాలోయర్ ఆంజనేయులు అన్న కొడుకు అంటే నాకు తెలుసు, ఆంజనేయులు ఎందుకు తెలియదని కూడా గోపాల్ రెడ్డి చెప్పడం జరిగింది. అప్పుడు మా ఆయన ఈ పిల్లోడు అన్న మా అన్న కొడుకు, మా అన్న కొడుకు కాదన్న నా కొడుకు అనుకొని మీరు మా ఈ పిల్లోడికి మీకు స్టోర్ స్టోర్ డీలర్షిప్ ఇవ్వ ఇవ్వాలన్నా, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో చాలా కష్టమైన పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళకి జీవనోపాధి కలిగించాలంటే మీరు మా మా పిల్లోడికి నా కొడుక్కి ఆ స్టోర్ స్టోర్ ఇప్పించండి అన్న అని కూడా మీకు తెలి నీ ఎదుటే నిన్ను పట్టుకొని నిన్ను పక్కన పిలుచుకొని మా ఆయన అడగడం జరిగింది. మరి మీరు చేసిన మేలును కూడా మర్చిపోయి ఈరోజు ఇలాగ మాట్లాడడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇది మరి మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి ఆ తర్వాత ఏమైంది, ఆయన్ను ఒక నెల రోజుల తర్వాత అదే గోపాల్ రెడ్డి గారిని మేము ఫోన్ చేసి అన్న ఇట్లా మీరు చెప్పినారు, మరి మరి ఏమైంది ఆ స్టోర్ అంటే, లేదమ్మా మీరు అడిగేటప్పటికే ఇంకొకటి కూడా చెప్పున్నాను, ఆ రోజు మీకు చేద్దాంలే అని అనుకున్నాను, మరి అది మిస్ అయింది, కానిలేమ్మా ఇంకోటి చేద్దాము, మీరు చెప్పినారు, ఆంజనేయులు కూడా మాకు బాగా తెలుసు అని, మురళీ వాళ్ళ ఆయన కూడా నాకు బాగా తెలుసు, నాతో పనిచేసినాడు అని చెప్పినారు.
ఏమైంది పని చేయలేదా?
సరే అని ఇంకా నేను అదే విషయం మీకు చెప్తే ఒక నెల రోజుల తర్వాత మీకు ఇష్టం లేక సంపత్ కుమారి సమక్షంలో సంపత్ కుమారి పిలుచుకొని పోయి సంత సంపత్ కుమారి ద్వారా మీరు మీ బాధను వ్యక్తం చేసి ఇంకా మేము ఆ పార్టీలో ఉండము, మాకు న్యాయం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీరు టీడీపీలోకి చంద్రబాబు నాయుడు సమక్షంలో వెళ్ళడం జరిగింది. అప్పుడు మేము ఒకటే అనుకున్నాం, నీకు కూడా చాలా నచ్చ చెప్పినాము, మురళి కొంచెం ఆలోచన చెయ్యి, ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగు కాబట్టి కొంచెం ఆలోచన చెయ్యి, నెక్స్ట్ ఏమైనా ఇంతలోపల ఏదైనా అవకాశం కల్పిస్తే ఉండు ఉందరు, లేదంటే తర్వాత అది మీ ఇష్టం అని కూడా మీకు తెలియజేసినాము. కానీ మీరు వినలేదు. మేము ఒకటే అనుకున్నాం, ఆ పిల్లోడికి న్యాయం జరగలేదు, వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగలేదు కాబట్టి వెళ్ళి వెళ్ళనీలే అని మేము అనుకుని అప్పటికే మేము ఊరికే ఉండిపోయినాము. తర్వాత అండ్ మొట్టమొదటి నిన్ను రాజకీయాల్లో పిలుచుకొని వచ్చిందే నేను, అది మీరు మర్చిపోయినారు. ఇంకొక ఇంకొక విషయము, మీరు అక్క అదే పద్మజ గారు నన్ను వైఎస్ఆర్ పార్టీలోకి పిలిచినారు, నేను వెళ్ళలేదు అప్పుడు అని చెప్పినారు. దానికి ఆ రోజు నుంకేసే సాక్ష్యం, అది టీడీపీ కార్యకర్త నుంకేసే సాక్ష్యం. ఏ రకంగా అంటే అప్పుడున్నటి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి గారు మరియు మాధవరెడ్డి గారు, ఎన్టీ ఎన్టీ సిద్ధప్ప గారు నన్ను పిలిపించి మీ పెద్దమ్మ కొడుకులు వంశీ శేఖర్ వాళ్ళు పార్టీలోకి వచ్చినారు, కాంగ్రెస్ పార్టీలోకి, సారీ వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చినారు. అప్పుడు వాళ్ళు కాదమ్మా మీరు వాళ్ళు పార్టీలోకి మేము పిలుస్తున్నాము, గుర్రమ్మను మురళిని పిలుస్తున్నాము, వాళ్ళు ఒక విషయం చెప్తూ వాళ్ళు ఒక విషయం తెలియజేస్తున్నారు. ఇప్పుడు పద్ పద్మ వాళ్ళు మరియు నాగేంద్ర వాళ్ళు శ్రీనివాసులు వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మరి మేము వస్తే ఏం బాగుంటుందని ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారని మాకు తెలిసింది. మీరు ఒకసారి మీ బంధువులే అంట కదా, మీరు ఒకసారి మాట్లాడండి అంటే అప్పుడు కూడా వాళ్ళతో అన్నాను, అన్న వాళ్ళు ఇప్పుడు టీడీపీలో ఉన్నారు, వాళ్ళు ఎట్లా వస్తారంటే, లేదమ్మా ఒకసారి మాట్లాడండి, తర్వాత మేము మీరు మాట్లాడిన తర్వాత మేము విషయం వాళ్ళతో కనుక్కుంటామని వాళ్ళు చెప్పడం జరిగింది. సరే అని టీడీపీ కార్యకర్త మెయిన్ ప్రధాన కార్యకర్త నుంకేష్ వాళ్ళ ఇంట్లో మీ నీతోటి మురళి మరియు గుర్రమ్మ పిన్నమ్మని పిలిపించుకొని, అమ్మ మే అమ్మ మురళి ఇలా చెప్పినారు, మిమ్మల్ని పార్టీలో పిలవమని చెప్పినారు, మరి మీ ఉద్దేశం ఏముంది, మీరు రావాలనుకున్నా సరే రాలే వద్దు అనుకున్నా సరే నేను ఆ పార్టీ పెద్ద మనుషులకు తెలియచేయడం నా బాధ్యత కాబట్టి నేను మీకు చెప్తున్నానని చెప్పడం జరిగింది. అప్పుడు లేదక్క మేము రాము అంటే సరేలే అది మీ ఇష్టము, వాళ్ళు మీకు తెలుపమన్నారు కాబట్టి తెలుపుతున్నానని మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీలో పిలిచి పిలిచినానే తప్పిస్తే నాకు నేనుగా మీరు వైఎస్ఆర్ పార్టీలోకి రాండి అని నేను చెప్పలేదు. ఇంకొక విషయము, మీరు నేను ఎలక్షన్ ముందు అక్క మీకు చాలా అన్యాయం జరిగింది, మీ మిమ్మల్ని ఇనామినేషన్ చేస్తాము, మాకు చాలా అన్యాయం జరిగింది అన్నప్పుడు అప్పుడున్న వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే మీ భూమి లాక్కున్నాడు, మీ పైన కేసులు పెట్టించినారు అనేది ఇప్పుడు మీరు మొన్న ఇచ్చిన వీడియోలో క్లారిటీగా చెప్పాల. ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీలో ఆయన లేరు, ఇప్పుడున్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వేరు, అప్పుడున్న వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే వేరు. మీరు ఖండించేదేదో మీరు స్టేట్మెంట్ ఇచ్చేదేదో అప్పుడే మీ అప్పుడే మీరు ఇవ్వాల్సింది. ఎందుకంటే మాకు ఇంత అన్యాయం జరిగిందని మీకు అన్యాయం జరిగినప్పుడే ఇవ్వాలి. కానీ ఇప్పుడు మీరే మమ్మల్ని పార్టీలోకి చాలాసార్లు వంద సార్లు పైగానే మమ్మల్ని పిలిచి ఇప్పుడు మేము పార్టీలోకి వచ్చిన తర్వాత మీరు ఈ రకంగా ఆరోపణ చేయడం అనేది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. పిన్నం కూడా ఇన్ని పార్టీలు మార్చి అన్ని పార్టీలు మార్చి అని అనడము ఇంకా బాధాకరంగా ఉంది పిన్నమ్మ మాటలకు. ఒక్కసారి మీరు ఆలోచించండి మురళి. నాయన కూడా ఆంజనేయుల మామ కూడా ఫస్ట్ ఎక్కడున్నాడు, ఉల్గుంటప్ప దగ్గర టీడీపీలో పనిచేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళకి వాళ్ళకి ఏదో సరిపడక గొడవలు వచ్చిందో ఏమొచ్చిందో అప్పుడు తెలియదు, వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్ అయినటువంటి గోపాలరెడ్డి అన్న గారి అనుచరుడుగా కొనసాగడం జరిగింది. అప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినట్టు కాదా? తర్వాత మీరు కూడా మురళి, మీరు కూడా నా దగ్గర కొన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ మీ ఫోటోలు సహా నాకు తెచ్చిచ్చినారు. వైఎ ఇది కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి మీ ఫోటోలు కూడా తెచ్చిచ్చి నీవు కాంగ్రెస్ పార్టీ సెక్రటరీగా కొన్ని రోజులుండి తర్వాత నీవు కూడా టీడీపీలోకి వెళ్ళినావు. కాబట్టి ఎవరెవరు పరిస్థితులను బట్టి ఆ ఆయా సిచ్యువేషన్ సిచ్యువేషన్ బట్టి కూడా వాళ్ళు వాళ్ళు పార్టీలోకి వెళ్ళి ఉండొచ్చు. ఏ ఏ వాళ్ళ పార్టీకి ఇష్టమైనప్పుడు వెళ్ళి ఉండొచ్చు. ఇప్పుడు నేను టీడీపీలోకి వచ్చినట్టే అప్పుడు మీరు కూడా వెళ్ళి ఉండొచ్చు. దానికి మేము ఏమి మిమ్మల్ని అనట్లేదు. ఇంకోటి ఏమంటే అప్పుడు నేను మెయిన్ టీ టీడీపీ నుండి పోవడానికి కారణము అప్పుడున్న పార్టీ పార్టీ లీడరు జితేంద్రప్ప గారు, అమ్మ నాకు మెట్టుగోవిందరెడ్డికి సరిలేదు, ఇక్కడ మీ పనులు జరగవు, కాబట్టి మీరు నేను గోపాలరెడ్డితో మాట్లాడతాను, మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో పోండి అని ఆయన నన్ను కౌన్సిలర్ దబ్బుడి మంజుని ఇద్దరినీ కలిసి పంపించడం జరిగింది. అప్పుడు అది ఆ పరిస్థితులు బట్టి మేము వెళ్ళింది వాస్తవమే. మరి మీరు ఇంకొక విషయము ఆరోపించినారు, పద్మక్కకి నామినేషన్ వేసిన రోజు ఒక్క ప్రపోజర్ కూడా లేరు అని చెప్పి నాలుగు గంటల వరకు కూడా అక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరే ఉంది అని చెప్పడము అది ఎంతవరకు నిజమని మీరే గ్రహించాలి. నాకు అంటే నా అన్నదమ్ములే లేరా వార్డులో, నా బంధువులు ఇంకెవరూ లేరా మురళి నువ్వు ఈ రకంగా అనడము. అట్లా అనుకుంటే అదే వార్డులో ఇరవై మూడో వార్డులో నేను నాలుగు సార్లు మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఒక రెండు సార్లు కౌన్సిలర్ గాను, రెండు సార్లు ఎమ్మెల్యే ఎలక్షన్లో నేనే మెజార్టీ ఇచ్చినాను. రెండు సార్లు టీడీపీలోను, ఒకసారి వైఎ కాంగ్రెస్ పార్టీ నుండి, ఒకసారి వైఎస్ఆర్ పార్టీ నుండి. అంటే కాంగ్రెస్ పార్టీ ఎందు కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ఆర్ పార్టీ పోవడం కూడా ఎందుకు ఏమిటంటే విషయము, సమైక్యాంధ్ర బైఫర్గేషన్ అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వమే ఏపీ రాష్ట్రంలో తుడిచిపెట్టుకుపోయింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న అందరు కూడా వైఎస్ఆర్ పార్టీ పార్టీకి రావడం జరిగింది. కాబట్టి ఈ రకంగా పార్టీలు చేంజ్ అవ్వడం జరిగిందే తప్ప మేము పదే పదే మార్చడం, అక్కడేమో లాభం ఉందో లేదు ఇక్కడేమో లాభం ఉందని వెళ్ళింది లేదు. అది మీకు కూడా తెలుసు. వార్డు ప్రజలు ఇరవై మూడో వార్డు ప్రజలు ఏ ఒక్కరైనా కూడా ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నారు మీరు, మీకు నేను పని చేయను అని చెప్పిన ఎవరైనా ఒక్కరు కూడా ముందుకు మీరు పిలుచుకొని వస్తే అప్పుడు నేను మీతో మాట్లాడతాను. ఈ పార్టీలో మీరు ఉన్నారు, నేను ఈ పార్టీలో ఉన్నాను, మీకు పని చేయనని ఏ ఒక్కరి దగ్గర ఇప్పటి వరకు ఇరవై మూడో వార్డు ప్రజలను చే ఇరవై మూడో వార్డు ప్రజలను పక్కన పెట్టి చూసింది లేదు. నేను వాళ్ళ పనులు చేయకోకుండా ఉండింది లేదు. పార్టీలు అతీ పార్టీలకు అతీతంగా నేను పనిచేసినాను కాబట్టి నన్ను నాలుగు సార్లు ఇరవై మూడో వార్డులో గెలిపించడం జరిగింది. అది మీరు గుర్తించాలా. నాకు ఒక్క ప్రపోజర్ లేదు అనడంతో మరి మీరే గుర్తించాలా. మీరు ఇంకొక విషయం తెలియజేసినారు, కేవలం ఆ యొక్క తొమ్మిది ఓట్లు తొమ్మిది ఓట్ల మెజార్టీతోనే గెలిచింది, తొమ్మిది ఓట్ల మెజార్టీతోనే గెలిచింది అని మీరు అంటున్నారు. అక్కడ ఉన్నది నాకు ఆసారి ఇప్పుడు ఎలక్షన్లో నేను కౌన్సిలర్గా వైఎస్ఆర్ పార్టీలో గెలిచినప్పుడు నాకు వచ్చిన మెజార్టీ ఎంత, ఐదు వందల అరవై ఆరు ఓట్స్.
పోలింగ్లో ఐదు వందల అరవై ఆరు ఓట్స్ నాకు పోలైనాయి. అంటే అప్పుడు నాకు తొమ్మిది ఓట్లు ఓ తొమ్మిది ఓట్లు కాదు, అక్కడ నా ఓటర్స్ ఐదు వందల అరవై ఆరు మంది ఉన్నారని మీరు గుర్తించాలా. అంతేగాని ఆ అక్కకి బలమే లేదు, బలగమే లేదు అనడం అది ఎంతవరకు సమంజసం? మీరు కూడా మా బలమే కాదా? నేను ఈరోజు అడుగుతున్నానంటే మీరు కూడా నా బంధువులే కదా, మరి మీరు ఎందుకు ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారు? ఇన్ని రోజులు అక్క అని, గుర్రం పిన్నమ్మ నా బిడ్డ అని, ఈరోజు మరి ఎందుకు మమ్మల్ని వేరు చేసి మాట్లాడుతున్నారు? మీ అధికారం కానీ మీ ఇన్ఛార్జిని కానీ మాకు కావాలని మేము అడిగి ఉంటే, లేదంటే మిమ్మల్ని వదిలే మీకు చెప్పకుండా మేము మిమ్మల్ని వదిలేసి వెళ్ళి ఉంటే కనుక మీరు ఆరోపించడం అది దీని కూడా సమంజసమే అనుకుంటాను.
రండి, ప్రాబ్లమే లేదు, రండి.
మరి ఈ రకంగా చేయడం ఎందుకు? ఇప్పటికి కూడా తెలియజేస్తున్నాను మురళి, గుర్రం పిన్నమ్మ మీకు తెలియజేయడం ఒకటే, కలిసి మీతో పాటే ఉందాం అనుకున్నాము. మరి మీరు కలిసి ప మరి కలిసి పని చేసుకుందామమ్మా, సరే రాండి అని అనినా సరే, లేదమ్మా మేమే చేసుకుంటాము అన్నా ఓకే. ఎందుకంటే ఇప్పుడు నేను పార్టీలో తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాను, నాకు ఇరవై మూడవ ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం.
వాళ్ళని నేను ఎలాగ పని చేయాలో, వాళ్ళ వాళ్ళతోటి ఎలాగ వర్క్ చేయాలో నాకు తెలుసు. తర్వాత ఇంకొకటి, నాకు రాయదుర్గంలోనే కాదు, మా బంధువులు ఐదు మండలాల్లో కూడా, రాయదుర్గం నియోజకవర్గంలో ఐదు మండలాల్లో కూడా నా బంధువులు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను ఎలాగ పార్టీకి వర్క్ చేయాలో నేను చేస్తాను. దయచేసి ఈ రకమైనటువంటి ఆబాధ ఆభాండాలు వేయకూడదు, ఆరోపణలు చేయొద్దు.
వచ్చి మీరు మీరు వచ్చి వార్డులో పనిచేసుకోండి.
అదే మీ ఇప్పుడు మీకే వదిలేస్తున్నాను, మీరు ముందు ఏమి అని చెప్పడం అనేది మీకే వదిలేస్తున్నాను. మరి కాలు కాలువ శ్రీనివాసులు సారు ఇక ముందు సార్ కూడా తెలియజేస్తాము, ఇది పరిస్థితి వార్డులో ఉంది, వార్డులోను అని.
రండి, నాలుగైదు రోజులు
మరి కాలువ శ్రీనివాసులు సారు ఏది నిర్ణయం చెప్తే, ఆయన ఆదేశాలు ఏముంటే దాన్ని మేము అనుసరించి పార్టీలో ముందుకు వెళ్తాము.
ఏం నిర్ణయం
మాకు ఎవరితోనూ ఇంతకు ముందున్న వాళ్ళ పార్టీలో వాళ్ళతో కూడా మేము విభేదాలు లేవు, ఇప్పుడు కూడా విభేదాలు లేవు. మీరు ఇన్ని రోజులు కూడా అంతా మనమే ఒకటే అని అన్నారు, మరి అదే భావంతో ఉంటారనుకున్నాము. మరి మీరు ఇలాగ అంటున్నారు. మరి నెక్స్ట్
ఉండాలని కోరుకుంటున్నాను.
రండి, ఇంక నాలుగైదు రోజుల్లో ఓ నాలుగైదు రోజుల్లో వాడుతాను వస్తాను.
మీరు ఏం చెప్తే మేము దాన్నే అనుసరిస్తాం.
ఆస్తులు పోగొట్టుకున్నాము, కేసులు పెట్టినారని చెప్పేసి వాళ్ళు ఆరోపించినారు కనుక మీరు అంటే కొట్టించినారని కూడా అన్నారు దాంట్లో, అది నిజమా?
నేను అదే అదే తెలియజేస్తున్నాను మనోహరణ, నీ మేము కొట్టించలేదు, తర్వాత మేము కేసులు పెట్టించలేదు, మేము వాళ్ళ భూమిని లాక్కోమని చెప్పలేదు. ఎందుకంటే అప్పుడున్న వాళ్ళే చెప్పినారు, అప్పుడున్న వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే వల్ల మేము ఇవన్నీ చే ఇవన్నీ పోగొట్టుకున్నాము, మా పైన కేసులు పెట్టినారు, మాది భూమి లాక్కున్నారు, మా మమ్మల్ని మూడు సార్లు పెట్టి జైల్లో పెట్టి కొట్టించినారు. మీ భర్త పైన కూడా నిన్న కూడా వీడియోలో మీరు చెప్పినారు, మీ భర్త పైన కూడా కేసు పెట్టించి మీకు ఇంత అన్యాయం చేసినారు, మాకంటే కూడా మీరు ఎక్కువ బాధపడినారు అని మీరే చెప్పినారు. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు క్లారిటీగా మాట్లాడాలి, అది ఎవరు అని చెప్పి క్లారిటీగా పిన్నమ్మ గారైనా మీరైనా క్లారిటీగా మాట్లాడితే బాగుంటుంది.
ఈ సమస్య ఉంది కదా, కోర్టుకు పోయి కోర్టు దగ్గర పరిష్కారం చేసుకుని ఏం చెప్పు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.